ఏమండి, మీ అబ్బాయికి ఆరోగ్యం సరిగా లేకపోతే మీరు హాస్పిటల్కి తీసుకెళ్లకుండా ప్రార్థనలు చేస్తున్నారట, ఇది సరికాదు కదండి. ఏంటండి మీరేమన్నా నాస్తికులా? బాబా సాయిబాబా అని పాడితే చచ్చిపోయిన వాళ్ళు లేచి కూర్చుంటాడు కదండి. అలాంటిది బాబా గారు ప్రార్థన చేస్తే మా అబ్బాయి బాగుపడతాడు కదండి. ఏమండి, శ్రీరామచంద్రుడు అంటే వాడే లక్ష్మణుడికి ప్రాణాపాయ స్థితి వస్తే సుసేనుడు అనే వైద్యుని పిలిపించి వైద్యం చేయించారండి. అటువంటిది మనం సాధారణ మనుషులు ఆరోగ్యం విషయంలో మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదండి. ఏంటండి మీరు అంటారు రాముడు కృష్ణుడు అంటారేంటి? సాయిరామ సాయికృష్ణ అంతా సాయిమయమే కదండి. మీరు రాముడు కృష్ణుడు అంటారు ఏంటండి? ఏమండి, సాయిబాబా జన్మించి ఒక వంద సంవత్సరాల లోపు అవ్వచ్చు, బ్రిటిష్ వాళ్ళ టైంలో ఉన్నాడు ఆయన. కానీ శ్రీరామచంద్రుడు జన్మించి పదిహేడు పద్దెనిమిది లక్షల సంవత్సరాలు అవుతుంది. ఆయన పురుషోత్తముడు. ఆయనతో మీరు సాయిబాబాని కంపేర్ చేయకండి. అలాగే లెక్కేసుకుంటే మనము ఆయన మహావతార్ బాబాజీ అని ఆయన రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం జన్మించారట. అలాగే ఇంకా భక్తులు చాలామంది ఉన్నారు. తులసీదాసు, రామదాస్ గారు, రాఘవేంద్ర స్వామి ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా భగవంతుని భక్తులు. కావాలంటే వీళ్ళకు కూడా మనం గుళ్ళు కట్టుకోవచ్చు. కానీ భగవంతుడు వేరు, భక్తుడు వేరు కదా. కాబట్టి మీరు సాయిబాబా మీద భక్తి ఉంటే పూజ చేసుకోండి, అంతేగాని రాముణ్ణి ఈ సాయిబాబాని ఒకటి చేయకండి. మీరు శ్రీరాముడు విగ్రహాలని శివలింగాలను తీసుకొచ్చి మీరు సాయిబాబా విగ్రహాల పాదాల కింద పెట్టి అవి ఒక ఫోటోగా తీసి పూజ చేయడము, అయితే అలాగే పూజ చేయడం లాంటి ఇలాంటి పాపాలు చేస్తే ఇది ఇది ఒక పాపకర్మలు అవుతాయి. ఇది మీకు మంచిది కాదు. కొంచెం ఆలోచించుకోండి. ఎందుకు చెప్తున్నానో తెలుసుకోండి. ఉంటాను.